శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. సింహరాశి వారికి బాగుంది. ఈ జూన్ నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే బాగుంది అనే తెలియజేస్తూ ఉన్నాను. సింహరాశి వారికి ప్రయాణాల వలన కొంత మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏదో కాస్త చిన్నపాటి శుభకార్యాలలో పాల్గొనడము లాంటివి జరుగుతాయి. మీ మీ ఆధ్వర్యంలో జరిగి మిమ్మల్ని పెద్దగా పెట్టుకొని మీకు గౌరవాన్ని అనేటువంటిది ఇవ్వటము జరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా ఎటువంటి దాన్ని పక్కకు పెట్టేసి మీరు కలుపుగోలుతనముతో ముందుకు వెళ్ళే విధముగా పెద్ద మనసుతో ముందుకు వెళతారు కాబట్టి మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. మీరు ఎంత శ్రమ పడతారో అంత ఆదాయం అనేటువంటిది ఉన్నది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడము లాంటివి చేస్తారు. అంతేకాకుండా అనూహ్యముగా బంధువులు రావటం లేదా మీరు వెళ్ళటము, బంధువులు కలుసుకోవడము లాంటివి జరగవచ్చును. కాస్త డబ్బులు కూడా ఖర్చు అయ్యేటువంటి విధానముగా ఉండవచ్చును. ఎప్పటి నుంచో అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్లకు పూర్ణ ఆరోగ్యవంతులుగా ఈ మాసం ఉండటానికి గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. ఆరోగ్యపరముగా ఉంటారు గాక కొన్ని కొన్ని విషయాలలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి విధముగా ఉంది కాబట్టి మనస్సుకు కాస్త బాధ కలిగించవచ్చునేమో. అంతేకాకుండా అన్నదమ్ముల మధ్య ఏదో పొరపచ్చాల్లాంటివి ఉంటాయి. నా మాట వినలేదే వీళ్ళు, వినుంటే బాగుంటుంది అనేటువంటి భావన మీలో కలగవచ్చునేమో. అంతేకాకుండా సింహరాశి వాళ్ళ యొక్క సంతానానికి మహాద్భుతమైనటువంటి యోగవంతమైన ఫలితాలు ఉంటున్నాయి. అంటే పిల్లలు ఉత్తీర్ణులు కావటం కానీ, లేకపోతే పిల్లలకు రావాల్సినటువంటి మార్కుల విషయంలో కానీ, లేదా పిల్లలకు సంతాన విషయము కావచ్చు, లేదా ఉద్యోగ విషయము కావచ్చు, ఇలా అనేక రకాలు ఏదైనా కావచ్చును కాక సింహరాశి వాళ్ళ కుటుంబంలో మేలు జరిగేటువంటి అవకాశాలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇక విద్యార్థిని విద్యార్థులకు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని అందుకుంటారుగాక. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు మధ్యస్థముగానే ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహావైభవముగా ఉన్నది. జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుందిగాక. భూక్రయ విక్రయాలలో కొంతవరకు లాభాలు అనేటువంటివి ఉన్నాయి. కోర్టు పరమైనటువంటి నిర్ణయాలు ఏమైనా ఉంటే వాయిదాలు పడేటువంటి అవకాశము ఉంటుందిగాక. ఇక వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకుంటే ఒకే లగ్నములో పుట్టి ఉండరు కాబట్టి ఒకరొకరిది ఒక్కొక్క లగ్నం ఉంటుంది. రాశి ఒకటే కావచ్చు, ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ప్రధానము. అందువలన సింహరాశి వారి యొక్క ఫలాలు ఈ విధముగా ఉంటున్నాయి అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.